నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, నేను కొమురవెల్లి నుంచి ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి వెళ్తున్నానని. ఎవరి దగ్గర స్పెషాలిటీ ఏంటంటే చుట్టూ నది ఉంటుంది, మధ్యలో టెంపుల్ ఉంటుంది. మనం టెంపుల్ ఎక్కువ గమనించింది ఏంటంటే ఇక్కడ పొలిటికల్ బ్యానర్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే బీఆర్ఎస్ బ్యానర్స్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్వి కనబడుతున్నాయి అండి. ఇక్కడ సైడ్కి ఉంటుంది అనమాట అమ్మవారికి పెట్టేది. సో మనం సైడ్కి ఇంకొక అమ్మవారు ఉంటుంది, ఇక్కడ కూడా దుర్గామాతనే.
చేసుకుంటావా? ఓయమ్మో ఓయమ్మో, నువ్వు
మొక్కు మిన్ని, మొక్కు మొక్కు అమ్మవారికి మొక్కు, అమ్మవారికి మొక్కు.
Hey guys, welcome back to our channel Mainika MK vlogs. Guys, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, నేను కొమురవెల్లి నుంచి ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి వెళ్తున్నానని. అక్కడ అమ్మవారికి నేను ఎలా వడి బియ్యం పోసాను, ఏమేమి చేశాను, అన్ని ముచ్చట్లన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక మా బాబు చూడండి, మేము ఎక్కడికి వెళ్ళినా ఇట్లా వాళ్ళ డాడీ మీదనే కూర్చుంటాడు అనమాట. వాడికి నిద్ర వచ్చినా అట్లనే పడుకుంటాడు, అసలు రాడు ఎవరి దగ్గర. మేము కొమురవెల్లి వెళ్ళిన ప్రతిసారి అయితే ఏడుపాయలు కంపల్సరీ వెళ్తాము. కొమురవెల్లి టు గజ్వేల్ నుంచి వెళ్తాం అనమాట. ఏడుపాయలకి కొంచెం దగ్గరనే ఉంటుంది, లాంగ్ ఏం అవ్వదు. సో మొత్తానికైతే మనం ఏడుపాయల టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే చుట్టూ నది ఉంటుంది, మధ్యలో టెంపుల్ ఉంటుంది. మనం టెంపుల్ లోపలికి వెళ్ళాలన్నా కానీ వాటర్ నుంచే వెళ్ళాలి. ఒకవేళ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే కనుక మనల్ని వెళ్ళనివ్వరు, దూరం నుంచే దర్శనం చేసుకొని రిటర్న్ రావాలంటారు. అండ్ మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అదే జరిగింది, చాలా వాటర్ ఉందన్నమాట. ఇప్పుడు వాటర్ తక్కువ ఉంది కాబట్టి మనకి లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఉంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ బస్సెస్ అండ్ ఆటోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ నేను ఎక్కువ గమనించింది ఏంటంటే ఇక్కడ పొలిటికల్ బ్యానర్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే బీఆర్ఎస్ బ్యానర్స్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్వి కనబడుతున్నాయి అనమాట. ఎటు చూసినా ఆ బ్యానర్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ టెంట్లు వేసారు కదా, ఈ టెంట్లు వచ్చేసి రెంట్కి ఇస్తారండి వెళ్ళిన వాళ్ళకి. అవర్స్ లెక్క ఉంటుంది, లేదంటే డేకి ఇంత అన్నట్టు ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ బాగా ఎంజాయ్ చేయడానికి వెళ్తారు, ఎక్కువ బ్యాచిలర్స్ వెళ్తుంటారు అనమాట. సో కుకింగ్ వచ్చిన వాళ్ళు కుకింగ్ చేసుకుంటారు, కుకింగ్ రాని వాళ్ళకి కుకింగ్ చేసి కూడా ఇస్తారనమాట. మనమే కుకింగ్ చేసుకోవాలంటే మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం మనకి అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ నైట్ స్టే చేయాలనుకున్న వాళ్ళకి హోటల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి, కాకపోతే కొంచెం కాస్ట్ ఉంటుంది. సండేస్ అయితే ఎక్కువ రష్ ఉంటుందండి, నైట్ అసలు స్టే చేయలేము. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ఎవరు నైట్ స్టే చేయరు, మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు వెళ్ళిపోతారనమాట. ఏపీకి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ ఎంత ఫేమస్, మన తెలంగాణకి ఏడుపాయల టెంపుల్ అంత ఫేమస్ అనమాట దుర్గామాతకి. కానీ ఇన్ని డేస్ మాత్రం ఇది పెద్దగా ఎవరికి తెలియలేదు. ఇది లాస్ట్ ఒక 5 to 6 years నుంచి కొంచెం ఫేమ్ అవుతుందన్నమాట ఈ ప్లేస్ అనేది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అమ్మవారికి కళ్ళు సాక పోసి కోడిని కానీ మేకని కానీ కంపల్సరీ కోసి అమ్మవారికి నైవేద్యం ఎక్కిచ్చే వెళ్తారనమాట, ఉత్తగా ఎవరు వెళ్ళరు. అందుకే మేము కూడా అమ్మవారికి కోడిని చూపించి కళ్ళు సాక పోసి నైవేద్యం చేపించి పెట్టి అమ్మవారికి వడి బియ్యం పోసి వచ్చాము.
ఏడ తాగబోసాడు, ఏడవేయాలమ్మా? అడవేయాలా?
సో వాటర్ ఫ్లోటింగ్ ఉన్నప్పుడు మనం ఇక్కడ నుంచే దర్శనం చేసుకోవాలండి. లోపలికి పర్మిషన్ ఉండదన్నమాట. ఎందుకంటే అక్కడ మొత్తం డౌన్ కనిపిస్తుంది కదా, అంతా వాటర్ ఉంటుంది. ఆ బ్లూ కలర్ చిన్న షెడ్ కనిపిస్తుంది కదా, అది మొత్తం వాటర్లోనే ఉంటుంది అనమాట అదంతా. సో మనకి వెళ్ళడానికి అసలు వీలు ఉండదు. టెంపుల్ వచ్చేసి ఇక్కడ టెంపుల్ చుట్టూ వాటరే ఉంటుంది. ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని మనం రిటర్న్ వెళ్ళిపోవాలన్నమాట. సో ఇక్కడ మంకీస్ చాలా ఎక్కువ అనమాట. సో చాలామంది దేవుడికి నైవేద్యం తీసుకెళ్తుంటే అవి డైరెక్ట్గా వచ్చి అటాక్ చేసి అవి తీసుకొని వెళ్ళిపోతాయి అనమాట. సో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అండ్ ఇక్కడ ఈవినింగ్ టెంపుల్ వచ్చేసరికి 6 o'clock close అయిపోతుందండి. దర్శనానికి వెళ్ళే వాళ్ళు 6 వరకే వెళ్ళాలి. మనకి నాన్ వెజ్ నైవేద్యం కానీ ఏ నైవేద్యం అయినా కానీ గర్భగుడిలో పెట్టనియ్యారండి. ఇక్కడ సైడ్కి ఉంటుంది అనమాట అమ్మవారికి పెట్టేది. సో మనం సైడ్కి ఇంకొక అమ్మవారు ఉంటుంది, ఇక్కడ కూడా దుర్గామాతనే అనమాట. అక్కడ నైవేద్యం అనేది ఎక్కిస్తారు.
పెళ్లి చేసుకుంటావా మరి ఇప్పుడు? పెళ్లి చేసుకుంటా ఇప్పుడు? మరి తర్వాత వద్దు మనకి. చేసుకుంటావా? ఓయమ్మో, పెళ్లి చేసుకుంటే ఇప్పుడు పోయచ్చు. చేసుకుంటావా మరి? వెరీ గుడ్, ఇట్లుండాలి. నువ్వు చేసుకుంటావా? అయిపోయింది అమ్మ, నీకు కష్టం తగ్గిందమ్మా. ఇద్దరు చేసుకుని రెడీ ఉన్నారు. లేదు, ఆమె పెడుతుందంట. అమ్మ పిల్లలు తీసుకో. నిన్ను ఇట్రా, నువ్వు పెళ్లి చేసుకుంటాను అందుకని కంకణం కడుతున్నా. పెళ్లి కావాలంట ఆమెకి ఇప్పుడు. అడుగు, అమ్మ బిడ్డ చెప్తుంది ఏమన్నదు. ఈయన చేసుకుంటా, నీకు కడతా. ఒక్క నిమిషం అమ్మ, నేను ఒక్క నిమిషం, నేను పోపిస్తాను. ఫస్ట్ టైం వస్తున్నావు.
మొక్కు పెట్టమ్మా.
అబ్బో, నీకన్నా ఫాస్ట్ ఉందని. పోయేమో నువ్వు పోయేది ఆయన
మొక్కు మిన్ని, మొక్కు మొక్కు అమ్మవారికి మొక్కు, అమ్మవారికి మొక్కు.
ముక్కు పోస్తున్నాను. ఇట్లా ఇట్లా తీసుకో, ఇట్లా Very good. Anju.
ఇది చూడండి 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 చూడండి.